గోపాలకృష్ణ భగవాన్ की జై. రాజాది రామచంద్ర భగవాన్ की జై. పవనసూత హనుమాన్ की జై. ఉమాపతి మహాదేవ్ की జై. నమో నమస్తే వ్యాస గురు, జయ నిగమాగమ కల్పతరు. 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 బోలో రాజాది రామచంద్ర భగవాన్ की జై. రేపు గురు పౌర్ణమి సందర్భంగా ఈ పాట నేను 2017లో రాసిన, గురు పౌర్ణమి నాడే రాసిన. నాకు నారాయణ మహారాజు ఒక సూత్రం చెప్పిండు ఈ చెట్లు గురించి. ఆ సూత్రాన్ని ఇందులో ఇమిడిచి నేను రాసిన. ఈ పాటలో మీకు అర్థమవుతుంది చూడండి. నారాయణ మహారాజు నాకేం చేసిండనంటే, ఒకటి అంటే ఒక విధమైన సూత్రాన్ని అందించిండు. ఈ సూత్రాన్ని ఆ సూత్రం ప్రకారంగా నేను రాసిన. మీరు చూడండి ఇందులో. అందరికీ వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు. చెట్టు పూజ ఈ పాట పేరు, చెట్టు పూజ. రచన గానము గురుదాస్ మిట్టపల్లి శంకరయ్య. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి, చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్టు నాటండి. చెట్టు పూజే శివుడి పూజ, చెట్టు పూజే శివుడి పూజ, పుట్ట పూజే అంబ పూజ, చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి. చెట్టు ఇల్లు కట్టి ఏసి పెట్టి కులుకుతాను అనుకుంటివి. ఇల్లు కట్టి ఏసి పెట్టి కులుకుతాను అనుకుంటివి. ప్రాణవాయువు అందక, ప్రాణవాయువు అందక రోగాల పాలైతివి. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి.
చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి. రోగమొచ్చేనని నీవు అభిషేకం చేసినావు. రోగమొచ్చేనని నీవు అభిషేకం చేసినావు. అసలు సిసలు శివుడి రూపం, అసలు సిసలు శివుడి రూపం చెట్టుగానే పుట్టినాది. అసలు సిసలు శివుడి రూపం చెట్టుగానే పుట్టినాది. చెట్టు పెట్టి నీరు పోస్తే పూజలన్నీ చెల్లుతాయి. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి. ఇది మంచిగా అర్థం చేసుకోండి. విషము త్రాగి శివుడు నాడు అమృతము ఇచ్చినాడు. విషము త్రాగి శివుడు నాడు అమృతము ఇచ్చినాడు. చెట్టు రూపములో నేడు, చెట్టు రూపములో నేడు శివుడు అవతరించినాడు. చెట్టు రూపములో నేడు శివుడు అవతరించినాడు. కాలుష్యం తాను త్రాగి, కాలుష్యం తాను త్రాగి ప్రాణవాయువునిచ్చినాడు. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి. చెట్టు పుట్ట చల్లగుంటే, చెట్టు పుట్ట చల్లగుంటే వాగు వంక పొర్లుతుంది. చెట్టు పుట్ట చల్లగుంటే వాగు వంక పొర్లుతుంది. చేను చెలక, చేను చెలుక బీడు భూమి, చేను చెలుక బీడు భూమి సమృద్ధిగా పండుతాయి. చేను చెలుక బీడు భూమి సమృద్ధిగా పండుతాయి. ధన ధాన్యం చేతికంది, రైతు కష్టం తీరుతుంది. ధన ధాన్యం చేతికంది, రైతు కష్టం తీరుతుంది. అన్నపూర్ణగా, అన్నపూర్ణగా భరత భూమి విశ్వఖ్యాతి పొందుతుంది. అన్నపూర్ణగా భరత భూమి విశ్వఖ్యాతి పొందుతుంది. చెట్లు నాటండి ఓ మానవులారా, చెట్లు నాటండి.
ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, చెట్లు నాటండి అందరూ, చెట్లు నాటండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, దేశాన్ని కాపాడండి, సంపదను పెంచుకోండి. ఈ విధంగా మనం చెట్లు నాటాలని ఆ చెట్టు మనం ఈ చెట్టు పూజనే ఈ ఉద్దేశంతో ఈ పాట రాసిన నేను. ఈ పాటను మీరు అందరూ విన్న తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైకులు చేయండి, కామెంట్లు చేసేయండి. మీరు కోఆపరేషన్ ఇస్తే ఇది నడుస్తుంది, లేకుంటే ఇక్కడనే ఆగిపోద్ది. అందు గురించి అందరికీ నేను నమస్కారం పెట్టి చెప్తున్నా. మళ్ళొకసారి మీకు రేపు గురు పౌర్ణమి సందర్భంగా, గురు పౌర్ణమి ఇప్పుడు వానకాలం వస్తుంది, మీరు గమనించండి. ఇదే వ్యాసుడు కూడా చెప్పిండు, ఇదే మనకు వ్యాసుని ధర్మమే ఇది, వ్యాసుడు చెప్పిన మాటనే ఇది, నేను చెప్పేది వేరే ఏమి కాదు. వ్యాస పౌర్ణమి సందర్భంగా ఆ వ్యాసునికి ప్రణామాలు చేస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు చేస్తున్నా. హరి ఓం తత్సత్.